Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము మా ఫామ్కి అయితే వచ్చాము. ఇక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయి, అదేవిధంగా పళ్ళ చెట్లు ఉన్నాయి కొన్ని, ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పప్పాయ చెట్టు. చూడండి, పప్పాయ చెట్టుకు ఎన్ని కాయలు అయినాయో, ఫ్రూట్స్ కూడా చాలా వచ్చినాయి. చెట్టు అన్ని కాయలే ఉన్నాయి. ఇది అయితే ఉసిరి చెట్టు చూడండి. లాస్ట్ ఇయర్ అయితే చాలా చిన్నగా ఉండే, వన్ ఇయర్లో గ్రోత్ అయితే వచ్చింది. ఇక్కడ ఒక చిన్న చెట్టు పప్పాయ చెట్టే, ఇంకైతే రాలేవు, చిన్న చిన్న పిందెలు అయితే వచ్చినాయి. ఇది వాటర్ యాపిల్ చెట్టు, ఇంకా ఫ్రూటింగ్ అయితే రాలేదు చెట్టుకైతే. ఇది ఏ చెట్టు ఏమో అండి, నాకు కూడా ఐడియా లేదు. మీకు తెలిసి ఉంటే అయితే కామెంట్ చేయండి చెట్టు పేరైతే. ఈ విధంగా వరుసగా ఉన్నాయి చెట్లు. కొబ్బరి చెట్టు, కరివేపాకు చెట్టు, కరివేపాకు చెట్టు కూడా పెద్దగా అయింది. ఇక్కడ నిమ్మ చెట్టు, ఇంకొక పప్పాయ చెట్టు ఉంటుంది. ఇవైతే రౌండ్గా పొలం చుట్టూ అయితే రౌండ్గా అయితే పెట్టేసుకున్నాము. వరాలు అంటారు కదా, వరాల చుట్టూ మోటు ఫ్రూట్ మొక్కలు అయితే పెట్టేసినాము. చూసారా, ఇక్కడ కూడా పప్పాయ చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో. వీటిని విత్తనాలతో కాకుండా నర్సరీలో దొరుకుతాయి కదా మొలకలు, మొలకలు పెట్టిన తర్వాత వచ్చినాయి చెట్లు. దానిమ్మ చెట్టు చూడండి, మంచిగా వచ్చినాయి కాయలు అయితే. ఇంకా కొన్ని డేస్ అయితే పెద్దగా ఫ్రూట్స్ అవుతాయి. మునగ చెట్టుకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చిన్న చిన్నగా.
మునగాకు చాలా బా మంచిది అంటారు కదా హెల్త్కి. వీటి ఆకులతో కూడా కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కనిపిస్తుంది కదా అండి ఈ ఇల్లు. ఇల్లు చుట్టుముట్టు ఫ్రూట్ మొక్కలు అయితే పెట్టేసినాము. ఇదైతే బాదం చెట్టు. ఇక్కడ ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. ఈ రెండు సైడ్లకైతే మొక్కలు అయితే పెట్టినాము. అరటి చెట్టు చూడండి, గెల కూడా వచ్చింది. ఇది సెకండ్ టైం అనుకుంటా. ఫ్రూట్స్ అయితే చాలా బాగుంటున్నాయి ఈ చెట్టుకి. చాలా స్వీట్గా ఉంటుంది. ఈ చేను అంతా కొత్తిమీర ఉంది చూడండి, కనిపిస్తుంది కదా. గడ్డి ఉంది ప్లస్ కొత్తిమీర కూడా ఉంది. ధర లేదని ఇంకా చేను పైననే వదిలేసిర్రు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. నెక్స్ట్ వీడియో అయితే నేను ఇక్కడ Farmlo ఏమేమి విత్తనాలు పెట్టామో అవన్నీ నెక్స్ట్ వీడియో చేసి అయితే చూపిస్తామండి, ఖచ్చితంగా చూడండి. ఇక్కడ ఒకటి వాటర్ యాపిల్ ఉంటుంది, అల్లనేరేడు చెట్టు అంటారు కదా, అల్లనేరేడు చెట్టు, బత్తాయి చెట్టు, అరటి చెట్లు, మామిడి చెట్లు మళ్ళీ లైన్గా కనిపిస్తుంటాయి. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
ఈ పక్క చేనులో కూడా మెంతి కూర ఉండదు, అది దానికి కూడా రేట్ లేదని ఇంకా తీసేసిర్రు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఓరం మీద అయితే లైన్గా మ్యాంగో చెట్లు అయితే ఉంటాయి. పక్కన వాటర్ కనిపిస్తుంది కదా, ఇందులో అయితే వరి అయితే వేస్తుర్రు. ఇలాగే ఉంటుందండి రైతులు కష్టపడి పంటలు పండించిన తర్వాత వాటికి సరైన రేటు లేకపోతే చేను మీదనే పోతుంది, వారి కష్టం వృధా అవుతుంది. అదేవిధంగా పెట్టుబడి కూడా వృధా అయిపోతుంది. ఇక్కడైతే మా ఇద్దరు బాబులు అయితే కూర్చొని వాళ్ళ తాత పాలైతే ఆవుకు పిండుతుండు, చూస్తూ కూర్చున్నారు. ఈవినింగ్ టైం ఇది. ఈవినింగ్ టైంలో పాలైతే పిండుతున్నారు. Thank you అండి.